Welcome to Detective Narada News channel అండి. ప్రస్తుతం తెలంగాణలో పలువురు ఐఏఎస్ అధికారులకు, ఐపీఎస్ అధికారులకు హైకోర్టు చురకలు అంటించింది. భూదాన్ అంటే పేదల కోసం, పేదల సాగు కోసం, వారి ఇళ్ల నిర్మాణం కోసం కేటాయించిన భూదాన్ భూములను తమ పేర్లతో అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెప్పి హైకోర్టు ఈ మేరకు చాలా తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మేరకు ఎవరెవరు భూదాన్ భూములు కొన్నారు, ఏ ఏ అధికారులు ఉన్నారు, ఏ ఏ ఐపీఎస్లు, ఐఏఎస్లు ఉన్నారు, మిగతా ఉన్నతాధికారులు ఎవరు ఇత్యాది అంశాలను పూర్తి స్థాయిలో విచారించాలని చెప్పి హైకోర్టు కేంద్రానికి సిఫారసు లేఖ రాసింది. ఈ మేరకు ఈడీ మరియు సిబిఐ ద్వారా దర్యాప్తు చేపట్టి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో దాదాపుగా 33 మంది అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఈ భూదాన్ భూములను కొనుగోలు చేసినట్లు లిఖితపూర్వకమైన ఫిర్యాదు అందడంతో హైకోర్టు విచారణ చేపట్టింది. ఈ మేరకు ఏ ఏ అధికారి ఎంత ఎకరాలు, ఎన్ని సెంట్లు భూములు కొనుగోలు చేశారు, ఈ భూదాన్ భూములు కొనుగోలు చేయాల్సిన అవసరం ఏముంది, పేదల కోసం కేటాయించిన భూములను ఇలా ఉన్నతాధికారులకు కట్టబెట్టింది ఎవరు, దీని తెర వెనుక ఉన్న పాత్ర ఎవరు అని ఇత్యాది అంశాలపై పూర్తి స్థాయిలో విచారణ చేయాలంటూ చెప్పి హైకోర్టు కేంద్రానికి లేఖ రాసింది. ఈ మేరకు త్వరలోనే ఎవరైతే భూదాన్ భూములు కొనుగోలు చేశారో సంబంధిత అధికారులపై తక్షణమే ఈడీ కేసులతో పాటు సిబిఐ కేసులు దర్యాప్తు చేస్తున్నట్లు స్పష్టమైన సమాచారం అందుతుంది. ఇందుకు సంబంధించి పూర్తి సర్వే నెంబర్లను కూడా పంపించారు. చూస్తే మేడ్చల్ జిల్లా నాగారంలోని పలు సర్వే నెంబర్లను కూడా పొందుపరుస్తూ, అంటే మేబీ 181, 182, 194, 195 సర్వే నెంబర్లోనే అధికంగా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ భూములు కొనుగోలు చేశారని చెప్పి హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇందుకు సంబంధించి హైకోర్టు సిఫారసు చేసిన లేఖను ఆధారంగా చేసుకుని కేంద్రం భవిష్యత్తులో ఎలాంటి చర్యలు చేపడుతుందో ఇత్యాది అంశాలను వేచి చూడాల్సిందే. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వివాదంపై సోషల్ మీడియాలో పూర్తి వైరల్గా మారింది. ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్న ఈ తీరు తెన్నులపై ప్రస్తుతం రాజకీయ అంశాలు కూడా పూర్తి హాట్ టాపిక్గా మారిందని చెప్పవచ్చు.